ఓం నమ శివాయ. శివుడి గురించి మీకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలనైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి ఉన్న పేర్లు ఏమిటి, శివుని ప్రత్యేకతను తెలియజేసే చిహ్నాలు ఏమిటి, అలాగే శివునికి ఉన్న ముఖ్యమైన గుణాలు ఏమిటి, ఇలాంటి ఎన్నో విషయాలనైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శివుడు హిందూ మతంలో అత్యంత శక్తివంతమైన దేవతలలో ఒకరు. ఆయన మహాదేవుడు, భోళానాథుడు, నీలకంఠుడు, త్రిలోచనుడు వంటి అనేక పేర్లతో ప్రసిద్ధి చెందారు. ఆయన గురించి కొన్ని విషయాలనైతే ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా ఆయనకి ఉన్న పేర్లు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నీలకంఠుడు సముద్ర మదనంలో హలాహల విషాన్ని పానం చేయడం ద్వారా లోకాన్ని రక్షించడంతో ఆయన గొంతు నీలంగా మారింది. అందుకే ఆయనను నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. అర్ధనారీశ్వరుడు శివుడు పరమశక్తిగా భావించే పార్వతీదేవితో కలిసి అర్ధనారీశ్వర స్వరూపం కలిగి ఉంటాడు. ఈ రూపం పురుషులు మరియు స్త్రీల తత్వాన్ని సమతుల్యతను సూచిస్తుంది. త్రిలోచనుడు శివునికి మూడవ కన్ను ఉంది. ఆయన మూడవ కన్ను తెరిచినప్పుడు మహాప్రళయం సంభవిస్తుంది. అది జ్ఞానాన్ని, ధర్మాన్ని, వినాశనాన్ని సూచిస్తుంది. భస్మధారి శివుడు శ్మశానవాసి, భస్మాన్ని ధరిస్తాడు. ఇది భౌతిక జీవితపు అశాశ్వతతను గుర్తు చేస్తుంది. ఓంకార స్వరూపం శివుడు ఓం ధ్వనిలో నిక్షిప్తమైన శక్తిగా భావిస్తారు. ఆయనను ధ్యానిస్తే ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుతుందని కూడా నమ్ముతారు. శివతాండవం శివుడు తాండవ నృత్యం ద్వారా సృష్టి స్థితి లయ తత్వాలను సూచిస్తాడు. ఆయన నృత్యం విశ్వచలనాన్ని తెలియజేస్తుంది. భోలానాథుడు శివుడు ఎంతో భోలా స్వభావం కలిగిన వాడు. ఆయన భక్తులందరికీ తక్షణమే వరాలు అందిస్తాడు. అందుకే భోలానాథుడు అనే పేరు కలిగాడు. కాలభైరవుడు శివుని ఒక ఉగ్రరూపం కాలభైరవుడు. ఈ రూపంలో ఆయన కాలాన్ని కూడా నియంత్రించగల సామర్థ్యం కలిగి ఉంటాడు. శివుని ప్రత్యేకతను తెలియజేసే కొన్ని ముఖ్యమైన చిహ్నాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జటాధారి ఆయన జటాలలో గంగానది ప్రవహిస్తుంది. త్రిపుండ్రం శివుడు శ్మశాన భస్మాన్ని ధరించడం భౌతిక జీవిత అశాశ్వతతను సూచిస్తుంది. నాగాభరణం శివుని మెడలో శేషనాగుడు ఉంటుంది. ఇది ఆయన భయరహిత స్వభావాన్ని తెలియజేస్తుంది. డమరుకం శివుని చేతిలో డమరుకం ఉంది. ఇది సృష్టి శబ్ద బ్రహ్మతత్వాన్ని తెలియజేస్తుంది. త్రినేత్రం శివుడికి మూడవ కన్ను ఉంది. అది జ్ఞానం, వినాశనం, ధర్మాన్ని సూచిస్తుంది. శివుడికి ఉన్న ముఖ్యమైన గుణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కరుణామయుడు శివుడు భక్తులను త్వరగా ప్రసన్నమయ్యేవాడు. అందుకే భోళానాథుడు అంటారు. ఆయనకు అర్పించే ఏ చిన్న పూజనైనా ఆపదమస్త కరుణతో స్వీకరిస్తాడు. సృష్టి లయకర్త శివుడు సృష్టిని కొనసాగించేవాడు మాత్రమే కాదు, అవసరమైనప్పుడు ప్రళయకారుడు కూడా తాండవ నృత్యం ద్వారా సృష్టి స్థితి లయాలను సమతుల్యం చేస్తాడు. తపోనిధి శివుడు ఎప్పుడూ తపస్సులో నిమగ్నమై ఉంటాడు. సాధన, ధ్యానం, యోగం, తపస్సు శివునికి అత్యంత ప్రీతికరమైనవి. సర్వవ్యాపకుడు శివుడు ఓంకార స్వరూపుడు. ఓం నమ శివాయ మహామంత్రం ఆయన తత్వాన్ని తెలియజేస్తుంది. ఆయన తత్వం కాలంతో సహా అంతా తనలో కలిపే పరమశక్తిగా ఉంటుంది. శివుడిని ఏ విధంగా పూజిస్తే ఆయన ఆశీస్సులు మనకు లభిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. శివుని భక్తులు ఆయన్ను పూజించేటప్పుడు ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తారు. సోమవారం శివునికి ప్రత్యేకంగా అర్చన చేస్తారు. మహాశివరాత్రి రోజున రాత్రి జాగరణ చేసి శివుణ్ణి ధ్యానం చేస్తారు. శివునికి బిల్వపత్రం, రుద్రాభిషేకం, పంచామృతాభిషేకం చాలా ప్రీతికరమైనవి. శివుడి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన తత్వం సుదూరంగా విస్తరించినదే. Thanks for watching. శివుడి గురించి ఇంకేమైనా తెలుసుకోవాలి అనుకుంటే ఏ టాపిక్పై వీడియో కావాలి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది, వీడియో చూసేయచ్చు.